కథ పేరు Srivaru Apandi Mee Gola. హాస్యకథ. రచన కాశీ విశ్వనాథం పట్రాయుడు. శృంగవరపుకోట బస్టేషన్ ప్రాంగణమంతా ప్రయాణీకులతో కిటకిటలాడుతోంది. వారం లేదు, వర్జం లేదు, రాత్రి లేదు, పగలు లేదు, నిత్యం బస్సులన్నీ నిండిపోయి కనిపిస్తున్నాయి. ఇంతలో విశాఖకు వెళ్లే బస్సు బస్టేషన్లోకి రాగానే అది పాయింట్లో పెట్టకమునుపే సీట్లకోసం జనాలు పరుగులు తీశారు. కండక్టర్ చెప్పినా వినిపించుకోలేదు. బస్సు దిగేవారికి కూడా చోటివ్వకుండా లోపలికి తోసుకు వెళ్తున్నారు. కొంతమంది బయటనుంచే సీట్లల్లో రుమాళ్లు, సంచులు పెడుతున్నారు. తీరా పద్మవ్యూహాన్ని ఛేదించుకుని బస్సులోకి వెళ్లేసరికి రుమాలు వేసిన సీట్లో మరొకరు కూర్చుని ఉండడంతో అసలు కథ మొదలైంది. నేను ముందు రుమాలేశాను అంటే నేనేశాను అని వాదించుకుంటూ, సిగలుంటే పొగలే అన్న నానుడిని నిజం చేస్తూ కదనరంగాన్ని తలపించారు మహిళా ప్రయాణీకులు. కాసేపటికి కండక్టర్ వచ్చాడు. అమ్మా, కొంచెం లోపలికి సర్దుకోండి, ఫుట్బోర్డు మీద చాలామంది ఉన్నారు అని కేకవేశాడు. ఎవరూ పట్టించుకోలేదు. నెమ్మదిగా ఆడవాళ్లను కప్పించుకుని వెనక్కి వెళ్లాడు. మీ ఆధార్కార్డులు తీసి పట్టుకోండి అని గట్టిగా అరిచి చెప్పాడు. ఒకామె చేతిలో ఉన్న కార్డు తీసుకుని, ఈ ఫోటో ఎవరిదమ్మా అనడిగాడు కండక్టర్. నాదేనండి. ఎప్పటిదమ్మా ఈ ఫోటో? నా చిన్నపడిది. పనికిరాదు, అప్డేట్ చేయించుకో లేదా టికెట్ తీసుకో అన్నాడు కండక్టర్. ఆ మాట చెప్పడానికి నువ్వెవరివి? ప్రభుత్వం అవసరం ఉన్నా లేకున్నా నచ్చిన చోటికి నచ్చినప్పుడు వెళ్ళమని ఉచిత బస్సు పథకం పెట్టింది. నీకు నచ్చితే టికెటివ్వు, లేకుంటే మానెయ్ ఖరాఖండిగా అంది ఆ మహిళామణి. చేసేదేమీ లేక టికెట్టిచ్చి పక్కకు తిరిగి టికెట్ టికెట్ అని అరిచాడు కండక్టర్. హలో వదినా, బావున్నావా? బావున్నాను, ఏమిటి సంగతులు చెప్పు అని అవతలి వ్యక్తినుంచి ప్రశ్న. ఏం చెప్పమంటావు, ఊసుపోక మా తోటికోడల్ని చూసి వద్దామని కొత్త వలస వెళ్తున్నాను అని చెప్పింది ఫోన్లో అవతలి వ్యక్తికి. అమ్మా, ఎన్నిసార్లు పిలవాలి? ఫోన్లో మునిగిపోయావ్, టికెట్ కొట్టకపోతే బస్సు కదల్దు అన్నాడు కండక్టర్ విసుగ్గా. కదలకపోతే ఇక్కడే ఉండనివ్వు బాబూ, ఇప్పుడే సిగ్నల్ కలిసింది, మళ్లీ కలవకపోతే మాట్లాడ్డం అవ్వదు, మా వదినతో మాట్లాడి 6 నెలలయింది అంది చిరాకుగా మొహంపెట్టి. ఇన్నాళ్లూ ఎందుకు మాట్లాడలేకపోయావ్, మాట్లాడుకోవచ్చుగదా అన్నాడు కండక్టర్. వదినా లైన్లో ఉండు అని చెప్పి ఫోన్ కాస్త పక్కకు పెట్టి, నిన్నేమో మా చెల్లిగారి కుక్కకి ఒంట్లో బాగలేదని చూడ్డానికి పెందుర్తి వెళ్లాను. ఈరోజు కాశీపట్నం వంకాయలు చాలా రుచిగా ఉంటాయని 1 కేజీ వంకాయలు కొనడానికి విశాఖపట్నం నుంచి కాశీపట్నం వెళ్లాను. ఇలాగే రోజూ ఏదో ఒక పనిమీద తిరుగుతున్నాను, ఇక ఖాళీ ఎక్కడా అని కండక్టర్తో చెప్పింది గొప్పగా. ఆమె మాటలకు ఓరి నాయనోయ్ అని ఉలిక్కిపడి విశాఖపట్నానికి టికెట్టిచ్చి పక్కకు జరిగాడు కండక్టర్.
అక్కడ సీటు కోసం యుద్ధమింకా కొనసాగుతోంది. అమ్మలారా, మీరు బస్సు దిగి తగులాడుకోండి, అంతేగాని ఇలా బస్సులో గుద్లాడుకుంటే అందరికీ ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు కండక్టర్. ఇది నీ సొంత బస్సు కాదు, చెప్పడానికి దానికున్న గొప్పతనమేంటి? నేను వేసుకున్న సీట్లో ఎలా కూర్చుంది అని ఒకర్నొకరు తోసుకుంటూ కండక్టర్ మీద పడ్డారు. ఆ తోపుకు ఊపు కాచుకోలేక అమ్మోయ్ నాయనోయ్ అంటూ నేరుగా వెళ్లి వెనక సీట్లో పడ్డాడు కండక్టర్. ఒక్క ఉదుటన కండక్టర్ నిద్రలోంచి ఉలిక్కిపడి లేచాడు. పక్కనే ఉన్న భార్య ముఖం చూస్తూ అలా ఉండిపోయాడు. ఏమైందండీ, అంతలా చెమటలు పట్టాయి? టికెట్టు కోసం ఆ అరుపులేంటి, కలవరింతలేమిటి అని గాబరా పడుతూ అడిగింది భార్య. కండక్టర్ తలపట్టుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, ఆ ఫ్రీ బస్సు, ఆ మహిళల గోలలో నేను కాబట్టే నెగ్గుకొని రాగలిగాను. ఇదే మరొకరైతేనా బస్సెక్కకుండానే సన్యాసం తీసుకునేవారు అన్నాడు. మీరు రిటైరయ్యి 6 నెలలయ్యింది, మర్చిపోయారా మహానుభావా? ఇంకా కలవరిస్తున్నారు అంది భార్య నవ్వుతూ. కలయా నిజమాని లోచిస్తూ కూర్చున్నాడు కండక్టర్.